धर्म क्या धर्म क्या ये मर्म कौन समझा।
అందరికీ హర హర మహాదేవ్ ఫ్రెండ్స్. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నాం మనం గోందేశ్వర్ టెంపుల్లో. సో చూస్తున్నారు కదా, ఇది ఈ టెంపుల్ వచ్చేసి అయితే నాసిక్ నుంచి వెళ్ళి షిరిడి వంగ ఒక చిన్న పల్లెటూరు ఉంది షిన్నార్ అని, ఆ ఊర్లోనైతే ఉంది gondeshwar temple. సో మనం లోపలికైతే పోదాం. సో ఈ గుడికి అయితే గోపురాలు చూడండి ఫ్రెండ్స్, మీకు గోపురాలు చూపిస్తా. ఏ గుడికి కూడా 5 గుళ్ళు ఉన్నాయి ఈ గుళ్ళో. 5 గుళ్ళో ఏ గుడికి కూడా చూడండి, చూసారుగా 5 గుళ్ళు ఉన్నాయి, ఏ గుడికి కూడా గోపురం అనేది లేదు, చూసుకోవచ్చు. అండ్ ఈ గుడికి 2 స్టోరీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి గోవిందరాజు అనేటని ఒక రాజు ఉన్నాడు, సో ఆనే కట్టించిండని అంటారు. అండ్ ఇంకోటి దయ్యాలు కట్టించినాయి అంటారు. సో దయ్యాలు కట్టించిన అన్న స్టోరీ ఏదైతే ఉందో అది కొంచెం నమ్మొచ్చు కూడా, నమ్మలేకుండా కూడా ఉన్నది. ఎలా అంటే, సో ఈ temples దయ్యాలు కట్టినాయి, రాక్షసులు కట్టిల్లు, బట్ ఒక్క నైట్లోనే కట్టిల్లు. సో లాస్ట్కి ఆ గోపురం పెట్టే లోపట్ల మార్నింగ్ అయింది అన్నట్టు ఒక చరిత్ర ఉంది. అందుకొరకే ఆ గోపురాలు అనేటివి కదా, సో కిందనైతే ఉన్నాయి ఆ గోపురాలు. 5కి 5 చెక్కినే ఉన్నాయి, బట్ కింద ఉన్నాయి, పైన లేవు. సో అదొకటి అనుకోవచ్చు. ఇంకొక తీరు వచ్చేసి అయితే యాదవ్ కాలంలో ఒక గోవింద్ రాజు అనేటాని ఉండేనంట. సో ఆ రాజు కట్టించిండని చెప్తారు. సో ఆనే పేరు మీదనే ఈ గోవింద టెంపుల్ అని ఉంది. బట్ ఇక అనంగా అనంగా గోందారేశ్వర్గానైతే మారింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే గోండేశ్వర్, గోందారేశ్వర్ అని ఇప్పుడు ఈ టెంపుల్ని అయితే పిలుస్తుళ్ళు. సో అది 2 చరిత్రలు ఉన్నాయి. బట్ శిల్పకళ ఎవరైతే గుడిని చెక్కిన వాళ్ళు ఉన్నారు బ్రో, ఎక్సలెంట్. చూడండి, చిన్న చిన్న ఒక దిక్కు రామాయణం కూడా ఉంది, ఇంకో దిక్కు మహాభారతం ఉంది. సో చాలా క్లియర్గానైతే చెక్కిళ్ళు. అండ్ అలాగే పైన గోపురం లేదు కాబట్టి సూర్యకిరణాలు అయితే డైరెక్ట్గా శివుని మీదనైతే పడతాయి. సో మార్నింగ్ చూడడానికి చాలా అంటే చాలా మంచి అనిపిస్తుంది. నేను ఒకసారి మార్నింగ్ వచ్చిండే. అండ్ మన సంప్రదాయాన్ని, మన గుళ్ళని ఎంతగానం నాశనం చేసిల్లో ఒకసారి చూసుకోవచ్చు. అప్పట్లో శిల్పకారులకైతే మొక్కలే ఫ్రెండ్స్. చిన్న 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 వాటికి కూడా ఎంత మంచిగా చెక్కిళ్ళు చూసుకోవచ్చు. సో ఒక్కసారి అయితే మనం గుళ్ళోకి అయితే ప్రయత్నిద్దాం. ఒకవేళ కెమెరా అలవాటు ఉంటే వీడియో తీద్దాం. నమో పార్వతి పతయే.
చూసుకోవచ్చుడా ఒక స్తంభాన్ని ఎంత అద్భుతంగా చెక్కారో. సో మన చరిత్రను మనం కోల్పోయినాం, మన దేవాలయాన్ని మనం కోల్పోతున్నాం, మన సంప్రదాయాన్ని అన్నిటినీ మనం కోల్పోతున్నాం ఫ్రెండ్స్. చూశారు కదా, ఒకవేళ ఇవే అట్లనే ఉంటే ఎంత బాగుంటుండే గుడిని చూడడానికి, ఎంత వైభవంగా ఉంటుండే గుడి కావచ్చు. కానీ ఎంతోమంది అంటే ఎంతోమంది ఈ గుడిని నాశనం చేయడానికైతే ట్రై చేసిళ్ళు.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి వృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాళభైరవం భజే.
ఇక్కడ జరుగుతున్న ఒక్క విషయానికైతే నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే స్కూల్ పిల్లలు చూస్తున్నారుగా, స్కూల్ పిల్లలు అయితే ఇక్కడికి వచ్చి చాలా చాలా అంటే చాలా నేర్చుకుంటారు. అండ్ వాళ్ళకు మన గుళ్ళు అంటే ఏంటి అనేది ఒక నాలెడ్జ్ అయితే దొరుకుతుంది. ఇలాంటి చాలా గుళ్ళు అయితే మనం కోల్పోయినాం ఫ్రెండ్స్. బట్ ఇక ముందు ఎలాంటి గుళ్ళకి ఏం కాకుండా చూసుకునే బాధ్యత మాత్రం మనదే. సో ఇలాంటి గుళ్ళు ఎన్నో మీకు చూపిస్తూనే ఉంటా. నేను మీ సాయినాథ్, mana Travel Life. అందరికీ జై శ్రీరామ్.